హాయ్ అండి, నేను మీ స్వాతి. ఇది చూసారా అండి, దీన్ని మా దగ్గర అయితే పిప్పంటాకు అంటారు, ప్లస్ స్వర్ణమంజరి అంటారండి. దీన్ని చిన్నపిల్లలకు మోషన్స్, వామిటింగ్స్ అయితే ఈ ఆకు నలిసి ఒంటికి రుద్దుతారండి, తగ్గిపోద్ది. ఊర్లలో అయితే ఇదే వాడతారు. పిప్పంటాకు అంటారు చాలా మటుకైతే దీన్ని హరిత మంజరి అంటారు. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు అందరూ షుగర్ ఉంటుంది కదా, షుగర్ వాళ్ళకి పుండ్లు పడితే త్వరగా తగ్గవు కదా, దానికోసం ఈ ఆకు కొంచెం నూరి మెత్తగా కట్టు కడతారండి, త్వరగా పుండ్లు తగ్గుతాయి. షుగర్ వాళ్ళకి బాగా పనిచేస్తుందండి ఇది. హరితమంజరి అంటారు. ఆకు చూడండి, ఊర్లల్లో ఇవి బాగా దొరుకుతాయి. ఇవి ఎక్కడ స్పెషల్గా అయితే పెంచరు, ఎక్కడంటే అక్కడ గడ్డి మొక్కలండి ఇవి పెరుగుతాయి. కానీ దీంట్లో ఔషధ గుణాలు ఉన్నాయండి. మీకు ఎవరికైనా అవసరం అయితే వాడుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you.